నమస్తే, welcome to Palle Velugu news. ఈరోజు గుర్రంపోడు రైతుల ఉత్పత్తిదారుల కంపెనీ చైర్మన్ కట్టబోయిన వెంకటయ్య ఆధ్వర్యంలో గుర్రంపోడు మండలం పోచంపల్లి గ్రామంలో సేంద్రియ వ్యవసాయంపై రైతులకు అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన గోఆధార సేంద్రియ వ్యవసాయ నిపుణులు రంజాన్ రమేష్ రైతులకు సేంద్రియ వ్యవసాయంపై అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో తేలుకుంట్ల కుమార్ రెడ్డి, ఎన్నా మాధవరెడ్డి, శేషగిరి, బైరు రమణయ్య, మరిపెద్ది నర్సిరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఇటు ఉండు.
సన్మానం చేసుకుంటున్నాను.
ఈ అందరిని ఒకే వేదిక మీద తీసుకొచ్చింది తనే ఇప్పుడు.
తానే మనందరినీ ఇక్కడ పిలిచాడు కాబట్టి మనందరం కలవడానికి ముఖ్య కారకుడు. చూడండి, ఎక్సలెంట్ రిపోర్ట్ నీ బాడీలో త్రీ డేస్ నుంచి ఫైవ్ డేస్లో మార్పు వస్తుంది. మూడు రోజుల నుంచి ఐదు రోజుల్లో నీ బాడీలో మార్పు వస్తుంది. ఈ విరోచనం అనేది ఎంత ఫ్రీగా అవుతుందో కూడా చూడండి. ఇది ఏనాడైతే విరోచనం ఫ్రీగా అవుతుందో ఇలాంటి పెరాలసిస్ స్ట్రోక్స్ కూడా మనకి రావు, ఇవి కూడా రావు. హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నా. ఈ గుండెకి సంబంధించిన రుగ్మతలు, ఒక ఆవును పెంచండి అబ్బాయి. మంచి సేంద్రియ పదార్థము కలిగినటువంటి భూమిని, మంచి భూమిని మనం ఇవ్వాలి మన పిల్లలకి. మనం ఇస్తున్నామా? ఇచ్చారా? మీ దగ్గర ఉన్నాయా? మాకేమన్నా ఇచ్చారా? నిజం చెప్పండి, మీరు ఇచ్చారా మీ అబ్బాయికి మంచి భూమిని? మీ నాన్న నీకు ఇచ్చాడుగా. మీ నాన్న డిఏపి బస్తా వేయకుండా పండించిన బియ్యం పండించిన భూమిని నీకు ఇచ్చాడు. నువ్వేం చేసావు? మాకు డిఏపీలు, యూరియాలు, పురుగు మందులు అన్ని అలవాటు చేసి మాకు ఇచ్చావు భూమిని. అవునా కాదా? నిజం చెప్పండి. ఇప్పుడు మేము మా పిల్లలకి ఏమి ఇవ్వాలి? మీరు ఒకసారి ఇదే ఆలోచన బ్యాక్ వెళ్ళండి. నా పిల్లోడు రేపొద్దున నా మనవడికి ఏం ఆహారం పెడతాడు అని ఆలోచించండి. ఒక్కసారి ఆలోచించండి, ఈ ఒక్క విషయంలో ఆలోచించండి. ఎందుకు నేను చెప్తున్నానంటే, మనం చేసే పని కాలకృత్యాలలో నిత్యము సత్యము ఒకటే. నేను చెప్పేది, మనం పండించే పంట విషరహితముగా ఉండాలి, విషతుల్యము కానటువంటి పంట భూమి కావాలి. ఆ పంట భూమిలో మనం పంట పండించి మన కుటుంబం కోసం కష్టపడి ఎంత సంపాదిస్తున్నాక ఆ నాలుగు మెతుకులు తినడానికి కూడా విషరహితమైనటువంటి ఆహార పదార్థాలు పండించాలి. పండిద్దామా? మీలో ఎంతమంది వ్యవసాయం చేస్తున్నారు? ఇప్పుడు చేతులు ఎత్తండి.
అందరూ వ్యవసాయం చేస్తున్నారు. నేను అడిగిన దానికి అవునా కాదా అని కూడా చెప్తా ఉండండి. పండిద్దామా అన్నప్పుడు పండిద్దాము అని చెప్పండి, లేదు అంటే నేను పండించనని చెప్పండి. ఎవరి కోసం? నీ పిల్లల కోసమే నేను చెప్పేది. ఏ మన నల్గొండ జిల్లాని బతికించడానికి కాదు, మన గ్రామాన్ని బతికించడానికి. అంతకంటే వద్దు, మన ఇంటి పక్కనోడిని కూడా బతికించడానికి వద్దు. నీ మనవ సంతానాన్ని, నీ తండ్రి నిన్ను ఎలా డెవలప్మెంట్ చేసి నీ పిల్లల్ని ఎలా డెవలప్మెంట్ చేసి పెంచి నీ చేతుల్లో పెట్టి ఆయన తను ఆయన తీసుకొని వెళ్ళాడు. ఆయన భూమిని నీకు ఇచ్చి, ఆయన ఆయుష్ని కూడా నీకు ఇచ్చి, నువ్వు వెళ్ళేటప్పటికి నీ మనవ సంతానానికి నువ్వు అదే పద్ధతిలో ఇవ్వాలి. ఇవ్వాలి అంటే ఏమి ఇవ్వాలి? మీ నాన్న స్వచ్ఛమైన భూమిని ఇచ్చాడు, కల్మిషము లేనటువంటి భూమిని, విష పదార్థము లేనటువంటి భూమిని, డిఏపి యూరియా ప్రజెంట్ రసాయనిక ఎరువులు వాడనటువంటి భూమిని ఇచ్చాడు మీ నాన్న. ఆ భూమిని మనం ఇప్పటిదాకా తొంభై తొమ్మిది శాతం కలుషితం చేసేసాము. పెరిగే కాడ ఆ దోమ వచ్చినప్పుడు పిలక శాతం కూడా రాదు. మజ్జిగ కొడతాను, ఆవు మజ్జిగ. ఆవు మజ్జిగ కొడితే ఉపయోగం ఏంది? ఆవు మజ్జిగలో యూరియా పర్సంటేజీ ఉంటుంది, ఆవు మజ్జిగలో కాల్షియం అనే పర్సంటేజీ ఉంటుంది. వీటి వల్ల మనం ఆవు మజ్జిగను మనం ఉపయోగించుకుంటే ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది. దాన్ని ఎట్లా ఉపయోగించుకోవాలి మనం, దానివల్ల అసలు లాభం ఏంటి, దాన్ని ఎట్లా తయారు చేయాలి? మనం తీసుకుంటుంది మజ్జిగే, ఈ మజ్జిగ ఎట్లా తయారు చేయాలి ముందు దీని గురించి క్లారిటీగా తెలుసుకోవాలి. మన నాటావు దగ్గర నుంచి రెండు లీటర్ల పాలు తీసుకొని బాగా మరిగించి దాంట్లో తోడేసుకొని పెరుగు తయారవుతుంది. తయారైతే కేజీన్నర రెండు కేజీ ఆరు లీటర్ల నీళ్లు పోసి మజ్జిగ చేయండి. వచ్చిన పైన ఇంతో అంతో వెన్న, ఈ వచ్చిన మజ్జిగని రాగి బిందె తీసుకోండి. పూర్వం మన ఇళ్లలో చాలా మంది దగ్గర రాగి బిందెలు ఉంటాయి, నాకు తెలుసండి. రాగి బిందె తీసుకొని ఆ రాగి బిందెలో ఈ మజ్జిగను పోయండి. పదిహేను రోజులు వదిలేయండి. పదహారో రోజు దాన్ని ఫిల్టర్ చేసుకోండి. ఫిల్టర్ చేసుకునేటప్పుడు చూడండి, మజ్జిగ మొత్తం అడుగునుంటుంది, పెరుగు అడుగునుంటుంది. మీరు చిలికించారు కదా, చిలికించేటప్పుడు పెరిగేసరే ఎంత శాతం అయితే పెరిగేశారో ఆ పెరుగు అడుగునుంటుంది. ఎన్ని నీళ్ళైతే పోసారో ఆ నీళ్లు పై భాగాన ఉంటుంది. పెరుగు, నీళ్లు, దాని మీదన వచ్చిన వేస్ట్ బ్యాక్టీరియా ఇక్కడ రెట్టలాగా, ఏమంటారు దాన్ని, నాన రొట్టె అంటారు కదా, రొట్టెలు రొట్టెలేగా అట్టగట్టేసి ఇంత మందాన మూడు లేయర్ల లాగా ఉంటది ఇక్కడ మూడో భాగం. ఈ భాగం ఇది పనికిరాదని కూడా పారేయొద్దండి. పశు సంపద ఉన్నోళ్ళు, కోళ్ల ఫారాలు ఉన్నోళ్ళు, కోళ్ళకైతే పారుడు రోగం వస్తే దీన్ని దానాలో కలిపి పెడితే కంట్రోల్ అవుతుంది. పశువులకైతే తిండి తింటలేదు, మేత తింటలేదు, పాలు ఇవ్వట్లేదు అంటే దీన్ని దానాలో కలిపి నీళ్ళల్లో కలిపి తాగించుకుంటే ఆరోగ్యంగా దానికి జీర్ణశక్తి పెరిగిద్ది.
కిందన ఉన్న వాటరు మళ్ళా దీన్ని ఫిల్టర్ చేసుకొని పైన నా రొట్టెలాగా వస్తుంది. రొట్టె తీసి దీనికి ఉపయోగించుకునే పద్ధతి. నీకు దేనికి అవసరం లేదంటే తీసుకెళ్ళి నైదెబ్బలో పడేయండి. నైదెబ్బలో పడేస్తే ఏమవుతుంది, అది మనం వేసిన నైమట్టి అనేది కూడా కంపోస్ట్ ఎరువుగా మారిద్ది, కుళ్ళిపోతూ ఉంటుంది అది వేసినందువల్ల. దాంట్లో కొన్ని బ్యాక్టీరియాలు ఉంటాయి, ఈ బ్యాక్టీరియాలు దాన్ని తినడం మొదలు పెడతాయి. ఇదనమాట. ఈ వచ్చిన నీళ్ళని మజ్జిగని బాగా చిలికిచ్చి చేశాం కదా, దాన్ని తీసుకెళ్లి ఆరు లీటర్లు రెండు వందల లీటర్ల నీటిలో కలిపి, అంటే పది పంపులకి.